ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలందరికీ మీ బిడ్డలాంటి రాచమల్లు హృదయపూర్వకంగా నమస్కరిస్తూ, మరొక పద్నాలుగు రోజుల్లో ఎన్నికలు ముగుస్తున్నాయి. సమీపిస్తున్న వేళ, ఎన్నికలు దగ్గరకు వస్తున్న వేళ, ఇక ఇక నుంచి ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలైనటువంటి ఓటర్ మహాశయులందరూ కూడా పరిస్థితులను నిశితంగా పరిశీలించాల్సిన బాధ్యత ఉంది. నాయకుల యొక్క ప్రకటనలు కానీ, వాస్తవ పరిస్థితులు కానీ, రాజకీయ పార్టీలు చెప్పే మాటలు కానీ కొద్దిగా ఆలోచించాల్సినటువంటి బాధ్యత ఉంది. ప్రజలారా, అప్రమత్తులై వ్యవహరించి మీ ఓటు ఓటు హక్కును జాగ్రత్తగా వినియోగించాలని చెప్పి నా విజ్ఞప్తి. ఏమాత్రం మీరు పొరపాటు చేసినా కూడా ఐదు సంవత్సరాలు మీరు భారీ మూల్యం చెల్లించాల్సి వస్తుంది. చెడుకు ఓటేసినా, రౌడీలకు ఓటేసినా, అబద్ధాలు చెప్పే రాజకీయ పార్టీలకు ఓటేసినా అన్ని రకాలుగా నష్టపోయేది ప్రజలే. అందుకే మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నా నేను, ఈ పది రోజులు కాస్త అప్రమత్తులై ఉండండి, ఆలోచించండి, న్యాయం వైపు ధర్మం వైపే నిలబడండి. ఈ సందర్భంలో నిన్నటి దినం ఆర్యవైశ్యుల ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించినారు వరదరాజిరెడ్డి గారు, వారి కుమారుడు కొండారెడ్డి గారు. వరదరాజిరెడ్డి నిర్వహించినాడు అని చెప్పడం కంటే వారి కుమారుడు కొండారెడ్డి నిర్వహించినాడని చెప్పడమే కరెక్ట్. ఎందుకంటే ఈ ఎన్నికలు అభ్యర్థిగా ఉండబడింది వరదరాజిరెడ్డి గారు అయినప్పటికీ ఎన్నికల యొక్క ప్రక్రియను పూర్తిగా అన్ని బాధ్యతలు మోస్తూ ఉండేది కొండారెడ్డి. సంతోషం కొండారెడ్డి, ఇక్కడికైనా నువ్వు అప్పులున్న మాట అంగీకరించిన మాట వాస్తవమే. అయితే ఆయన ఏమంటాడంటే, నేను ఎట్టి పరిస్థితుల్లో ఎవరికి బాకీ ఎగరగొట్టను, చెల్లించినా కొంత ఇంకా చెల్లిస్తా, ఎగరగొట్టను అని చెప్తున్నాడు.
నువ్వు ఎగరగొడతావా ఎగరగొట్టవా అనేది పక్కన పెడితే రెండు వేల తొమ్మిదిలో తీసుకునే బాకీలు రెండు వేల ఇరవై నాలుగు వరకు కట్టకపోతే దాన్ని మన ప్రొద్దుటూరు భాషలో అయితే గాంధీ ఖాతా అంటారు. నిజంగా మీరు న్యాయమైన మనుషులైతే ఈ ఎలక్షన్స్లో మీరు యాభై కోట్లు ఖర్చు పెడుతున్నారు. యాభై కోట్లు రెండు వేల రూపాయల డబ్బు మీరు పంచుతారు ఓటుకు, నలభై కోట్లు పంచుతారు, నలభై ఐదు కోట్లు, ఒక ఐదు కోట్లు పది కోట్లు ఖర్చు పెడతారు, యాభై కోట్లు ఖర్చు పెడుతున్నారు. మీకు ఎక్కడి నుంచి వస్తాయి యాభై కోట్లు డబ్బులు? చందాలు ఇస్తే మీ నాయన ఉత్తముడు నీతిపరుడు అనుకోని మీరు అనుకుంటున్నారు, కాదు. మీ నాయన అందరినీ పీడిస్తున్నాడు కాబట్టి బట్టలంగడోలను చందా అడుగుతున్నారు, ప్రైవేటు బస్సులోలను చందాలు అడుగుతున్నారు, కాంట్రాక్టర్లను చందాలు అడుగుతున్నారు, బంధువులను, స్నేహితులను, వ్యాపారస్తులను, కాంట్రాక్టర్లను, గుడ్డలంగడోలను ఒకరేమిటి పీడిస్తున్నారు చందాలకు. మీ పీడింపు వలన మీకు పది కోట్లు రావచ్చు, పది కోట్లు రావచ్చు. రాఘవరెడ్డి అన్న కొడుకు పది కోట్లు ఇవ్వచ్చు, పార్టీ ఓ పది కోట్లు ఇవ్వచ్చు, ముప్పై, ఇంకా మిగతా ఇరవై నీ ఆస్తులు అమ్మో తనఖా పెట్టు అప్పు తెస్తావు. మరి నువ్వు తనఖా పెట్టి తెచ్చిన డబ్బు రాఘవరెడ్డి అన్న కొడుకు ఇచ్చిన డబ్బు కలిపితే ముప్పై కోట్లు ఎత్తాది. ఈ ముప్పై కోట్ల రూపాయలు నువ్వు బాకీ పంచితే, అప్పులోళ్ళకి ఇవ్వగలిగితే, ఎలక్షన్స్లో నేను ఓడిపోయినా పర్వాలే, నాకు ఎలక్షన్స్ లేకపోయినా పర్వాలే, నాకు బాకీలు ఇచ్చిన వాళ్ళు బాధపడకూడదు కాబట్టి వారు బాకీలు చెల్లిస్తా అని చెప్పి నువ్వు బాకీలు చెల్లించగలిగితే, మీ నాయన చెప్పినట్టు నేను నీతిపరుణ్ణి నీతిపరుణని మీ నాయన చెప్పినట్టు మీరు నీతిపరులే. ఊరందరికీ అప్పులుండి పదహైదు సంవత్సరాలుగా మీరు అప్పులు కట్టకుండా అందరినీ బాధించి ఎలక్షన్ చేయడానికి మాత్రం మీరు యాభై కోట్లు ఖర్చు పెడతామంటే మీ తండ్రి గారు చెప్పినట్టు మీరు ఎట్లా న్యాయమైన మనుషులు అవుతారు? మీ ఓటమి కారణమైతే నన్ను చంపే ప్రయత్నం చేస్తావా? కొండారెడ్డి నన్ను చంపే ప్రయత్నం చేసింది, మీద ప్రయత్నం చేసింది. కొండారెడ్డి ఆడిటర్ అయిన బ్రాహ్మణుని చంపింది. కొండారెడ్డి ఈవి సుధాకర్ని కట్టేసి కొట్టింది. కొండారెడ్డి శివగణేష్ను కొట్టి కాగితాలు రాపించుకునేది. కొండారెడ్డి ఎర్రచంద్రాకు డబ్బులు ఎగరగొట్టింది. కొండారెడ్డి లారీల శివునికి డబ్బులు ఎగరగొట్టింది. కొండారెడ్డి మాలపాటి సత్యానికి డబ్బులు ఎగరగొట్టింది. కొండారెడ్డి సిరి అబ్బు రాజేశ్వరుడు అన్నకు డబ్బులు ఎగరగొట్టింది. కొండారెడ్డి వద్ది బాలునికి డబ్బు ఎగరగొట్టింది. ఇన్ని ఇట్లా ఒక నూరు చెప్పగలుగుతా. కొండారెడ్డి ఎస్ఎస్ మాలో ఉండే ఆర్యవైశ్యులకు వంద మందికి బాకీ పడి బాధ పెడతా ఉండేది. కొండారెడ్డి వన్ ప్లస్ వన్ డబ్బులు తీసుకొని రెండు వేల తొమ్మిదిలో ఇప్పుడు డబ్బులు కట్టకుండా ఏడిపిస్తూ ఉండేది. కొద్దో గొప్ప ఆ డిఏడబ్ల్యూ కాలేజీలో అపార్ట్మెంట్ రాపిస్తూ వస్తూ ఉండేది. ఇవన్నీ అర్థం చేసుకొని క్రిమినల్ చరిత్ర కలిగిన, నేర ప్రవృత్తి కలిగిన కొండారెడ్డిని అధికారంలోకి తీసుకొస్తే ప్రొద్దుటూరు తప్పనిసరిగా అశాంతికి గురవుతుంది, అభద్రతా భావానికి లోనవుతుంది. దయచేసి వ్యాపార ధనవంతులారా, ప్రజాస్వామ్యవాదులారా, దయచేసి నా మాట ఒక్కసారి విని ఐదు నిమిషాలు ఆలోచించండి. వరదకు ఓటేస్తే అది కొండారెడ్డి యొక్క దౌర్జన్యానికి అనుకూలంగా మీరు ఓటేసినట్టే.
వరద బొమ్మ మాత్రమే, పెత్తనమంతా కొండారెడ్డే. మీకు నష్టమే జరుగుతుంది, ఈ ఊరికి నష్టమే జరుగుతుంది. కాబట్టి మిమ్మల్ని ఆలోచించమని, ప్రశాంతమైన మనసుతో మీరు ఆలోచించమని చెప్పి ముకుళిత హస్తాలతో మిమ్మల్ని ప్రార్థిస్తూ.